మిత్రులారా నమస్కారం. The world behind you, what is happening? Pushpa 2 cinema యొక్క టికెట్ల గురించి చర్చించుకుందాం. ఇటీవల ఈ ఆహా వెబ్ సిరీస్లో అన్స్టాపబుల్, బాలకృష్ణ యొక్క అన్స్టాపబుల్లో అల్లు అర్జున్ పాల్గొన్న రెండవ ఎపిసోడ్ చూశాం. అల్లు అర్జున్ ఒక సెంటెన్స్ చాలా చక్కగా చెప్పారు. The how he is giving value for money. నేను డబ్బుకు ఎంత విలువ ఇస్తాను. ఒక 10 రూపాయలు బిస్కెట్ ఉంటే 10 రూపాయలే ఖర్చు పెట్టాను, కానీ దానికోసం నేను 100 రూపాయలు ఖర్చు పెట్టను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. ఆ రకంగా తన జీవన శైలిని చాలా చక్కగా వివరించారు. చాలా మంచి మెసేజెస్ ఉన్నాయి ఆ ఎపిసోడ్. కెరియర్ కౌన్సిలింగ్ ఉంది, బాగుంది. 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ 10 రూపాయలకే కొనాలి కానీ 100కు కొనకూడదు, అది తప్పు అని చెప్పిన అల్లు అర్జున్ గారు, మైథిలి మూవీస్ గారు, యా ఇంకెవరైనా సరే చేస్తున్నది ఏంటి, ఏం చేస్తున్నారు? మొదటి రోజు స్పెషల్ షోకు టికెట్ 800కు ఫిక్స్ చేశారు. ఆయన ఇంతవరకు చెప్పాను నేను, 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ 100 రూపాయలు నేను కొన్నాను నేను. కానీ మీరు ఏం చేస్తున్నారు? 150 రూపాయలు 125 రూపాయల టికెట్ను 800 రూపాయలు ఫిక్స్ చేసి దోచుకుంటున్నారు కాదా? ఇది సబబా? మీ స్థాయిలో మీరు దోచుకుంటే ఆ బిహైండ్, దాని వెనకల జరగబోయే విషయాలు గమనించండి. కొందరు బల్క్ బుక్ చేసేస్తారు. వాళ్ళు 800 నుండి 1200 కావచ్చు, 1500 కావచ్చు, 1600 కావచ్చు అమ్మేస్తారు. థియేటర్ యాజమాన్యం కొన్ని సీట్లు పెట్టుకుంటుంది, వారు ఎంత కమ్ముతారో తెలియదు. ఈ బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు బుక్ చేసేసి ఆ థియేటర్ బయట నిలబడి వాళ్ళు కూడా ఆ డబ్బును ఏ రకంగా డబుల్ చేయాలి, త్రిబుల్ చేయాలి అని ఆలోచిస్తారు. ఫైనలీ దోచుతున్నది ఎవరో, దోచబడుతున్నది ఎవరో. ధనవంతులు దోస్తున్నారు, పేదవాళ్ళు, కుర్రాళ్ళు, అభిమానులు, నిరుద్యోగులు ఎక్కడి నుంచో డబ్బులు సంపాదించి తల్లిదండ్రులను టార్చర్ చేసి వాళ్ళు కొంటున్నారు. మీరేమో ధనవంతులు అవుతూనే ఉన్నారు, వీరు పేదవారుగా మారుతూనే ఉన్నారు. ఇది ఇప్పటిది కాదు. ఇప్పుడు ఈ మీరు పెడుతుంది, మీరు కొత్తగా పెట్టారు, నేను మిమ్మల్ని విమర్శించడం లేదు. ఇది ఎప్పటి నుంచో నాకు గుర్తుంది. నాగార్జున విక్రమ్ సినిమా అప్పట్లో 5 రూపాయల టికెట్ 10 రూపాయలకు అమ్మితే ఆ 10 రూపాయల టికెట్లు బల్క్లో కొని కొంతమంది మొదటి షోకు నేను కళ్ళారా చూశాను. అప్పుడు చాలామంది బయట నుంచి వచ్చారు, వాళ్ళకు వేలం వేశారు టికెట్లు. ఈ టికెట్ ఎంత అయితే ఒక ఆయన నా ఎదురుగానే వాచ్, కాస్ట్లీ వాచ్ ఇచ్చారు టికెట్ కోసం. ఈ రకంగా మీకు తెలియకుండా దోచుకునేవారు, వారి స్థాయిలో దోచుకునేవారు ఉంటారు. మీరేం చేయలేరు.
ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కదా పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి అని చెప్పి. ఎవరో చెప్పారు, మీరు ఇలాంటి వీడియోలు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. చేసుకునేవ్వండి. ఏంటి దోచుకోవడం, మీరు ధనవంతులు కావడం, పేదవాడు పేదవాడుగా కావడం. ఇది మానసికంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్, వారి బలహీనతను క్యాష్ చేసుకోవడం, వారి యొక్క స్థితిని, అభిమానాన్ని మీరు పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా వాడుకోవడం. ఏ అభిమానులతో అయితే మీరు ధనవంతులుగా మారారో, మీరు స్టార్డమ్గా గొప్పగా చెప్పుకుంటున్నారు, మా అభిమానులు వీరులు, సూర్యులు, విక్రమార్కులు చెప్పుకుంటున్నారు, ఆ అభిమానులు మీరు చేస్తున్న గిఫ్ట్ ఏంటంటే డబ్బులు దోచుకోవడం ఏదో ఓ రూపాన. ఇది ఎంతవరకు సబబు? ఇటీవల నాకు తెలిసి గుంటూరు కారం సినిమా అనుకుంటాను, మొదటి రోజు మొదటి షో విపరీతంగా రేటు పెంచి రెండో రోజు నుండి క్యాష్ 3 రోజుల్లో రేట్లు పెంచుకోవచ్చు అనేది 3-4 రోజులు నాకు తెలియదు. మొదటి 5 రోజుల్లోనే ఆ సినిమా 200 కోట్లు వచ్చిందో ఏదో అనే ప్రచారం జరిగింది. అది నిజంగా హిట్టా? ప్రజలను ప్రజల బలహీనత చేసి, బలహీనులు చేసి విపరీతంగా make show before make show and collect money అంటే బడ్జెట్ ఏర్పాటు చేయండి సినిమాకు, ఆ తర్వాత ప్రజల నుండి డబ్బు వసూలు చేసుకోండి. ఇది ఈ సిద్ధాంతాన్ని మీరు ఈ రకంగా చెప్పుకుంటున్నారు. మీకు నమ్మకం ఉంటే వదిలేయండి, పర్లేదు, వచ్చినంత రాని, నేను రేటు పెంచదలుచుకోలేదు, చూస్తారు, హిట్ అయితే ఆటోమేటిక్ చూస్తారు. నాకు తెలుసు, ఇటీవల తమిళనాడులో సోమవారం షో క్యాన్సిల్ చేశారు. గురువారము శుక్రవారము రిలీజ్ అవుతుంది, గురువు శుక్ర శని ఆది వరకు పర్వాలేదు అనిపించుకున్న కలెక్షన్స్ సోమవారం నుంచి లేదు, షో క్యాన్సిల్ అయింది. అంటే అలాంటి భయం మీకు ఏదైనా ఉందా? మరి ఎందుకు విపరీతంగా రేటు పెంచుకుంటూ పోవడం? సరే, తీరా చూస్తే మీరేమైనా అందులో ఒక పెద్ద మెసేజ్ ఇస్తున్నారా? లేదే. పుష్ప 1 చూసి గరికపాటి గారు అన్నారు, నా అల్లు అర్జున్ కనిపిస్తే నేను కొన్ని ప్రశ్నలు ఇస్తాను. ఆయన ఏదో సినిమాలు అన్నారు, సభ్య సమాజానికి మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటంటే, అల్లు అర్జున్ గారు, నిర్మాతలు గారు, సభ్య సమాజానికి మీరు ఇస్తున్న మెసేజ్ పుష్ప 2లో ఏంటి? ఏముండదు. అప్పుడు నేషనల్ స్మగ్లర్ అంటే భాకరాపేట, చిత్తూరు డిస్టిక్ ఆ లెవెల్ స్మగ్లర్, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్మగ్లర్. అప్పుడు ఆర్డినరీ ఫైర్, ఇప్పుడు వైల్డ్ ఫైర్. పోనీ ఆ సినిమా చూసినందువల్ల ఎంతమంది కెరియర్ బాగుపడుతుంది, ఎంతమంది జీవితం బాగుపడుతుంది, ఎంతమంది వాళ్ళ జీవితంలో మంచి మెసేజ్ ఇచ్చావు బ్రదర్ అని చెప్పి వాళ్ళు మంచి దారిని ఎన్నుకుంటారు చెప్పగలుగుతారా?
సోదరులారా, నేను కూడా ఒక అభిమానిని ఒకప్పుడు. మిమ్మల్ని దోచుకుంటున్నారు, నాకు తెలుసు. మీరు ఈ వీడియో చూస్తూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు, వీడికి ఎందుకని. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉండేది మీరు గ్రహించలేకపోతున్నారు. మీరేంటి గొప్ప, మా హీరో సినిమా 800 టికెట్ సేల్ అయింది, మా హీరో సినిమా 1000 కాదు, నేను రెండో రోజు 2000 అమ్మినాను అని చెప్పుకోవడమే తప్ప ఎందుకు పనికిరానిది ఇది. నాకు ఈ యొక్క వీడియో మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఈ మెసేజ్ను కనీసం డౌన్లోడ్ చేసైనా పలువురికి చేరేలా చూడండి, పలువురు ఆలోచించేలా చేసుకోండి. ఈరోజు కాదు రేపు సంక్రాంతి రిలీజ్ అవుతున్న సినిమాలు ఇంకెంత దోచుకుంటారు. ప్రజలకు దోచుకునేదానికి ప్రభుత్వాలు సహకరించడం ఎంతవరకు సబబు? ఒక్కసారి ఆలోచించండి. నా ఈ వీడియో గురించి ఏదైనా నేను తప్పు మాట్లాడి ఉంటే తప్పకుండా మీరు నిందించండి. కానీ నేను ఒక పాత అభిమానిగా, ఒక అనుభవజ్ఞుడైన సినీ ప్రేక్షకుడుగా చెప్తున్నది ఏంటంటే, ఆ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎందుకంటే థియేటర్లు విపరీతంగా ఇస్తున్నారు, మీకు వస్తుంది డబ్బు, ఆలోచించి దాని యొక్క భవిష్యత్తు, సినీ భవిష్యత్తును కాపాడండి, ప్రేక్షకుల యొక్క మన్ననలు పొందండి, అభిమానుల మన్ననలు పొందండి. 800 పెట్టినవాడు చూస్తూనే బయటకు వచ్చి ఓ సూపర్ అరచడు. ఆ 800 కొంచెం ఏ రేటు కొంచెం తగ్గించడం కూడా ఏముంది అంటారు. కాబట్టి మీరు కూడా అందరూ అన్ని రకాలుగా ఆలోచించుకొని ఆ సినిమా రేట్లను ఈ రకంగా పెంచొద్దని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.